అన్ని రకాల పూల మొక్కలు లైక్ మందారం మొక్కలు, గులాబీ మొక్కలు, మల్లెపువ్వు మొక్కలు, అదేవిధంగా పండ్ల మొక్కలు ఏవైతే గ్రీనరీగా మనం పెంచుకుంటూ ఉంటామో అందులో ముఖ్యంగా ఆకులు అనేవి పండుబారి రాలిపోతున్నాయి. ప్లస్ ఆకులు కర్లీగా డిఫరెంట్గా మారుతున్నాయి, వాటి వల్ల ఎదుగుదల లేదనేసి చాలా కమెంట్స్ రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన మొక్కలకి పెస్ట్ నుంచి అలా అటాక్ అవ్వకుండా మొక్క హెల్తీగా గ్రోత్ అవ్వడానికి 2 in 1 fertiliser అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఈ ఫర్టిలైజర్ మన మొక్కలు హెల్తీగా గ్రోత్ అవ్వడానికి, ఎటువంటి పెస్ట్ పట్టకుండా ఉండడానికి, ఇలా మీరు వీడియోలో చూస్తున్న విధంగా పెద్ద సైజులో పువ్వులు అందంగా గ్రోత్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతాయి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం స్టార్టింగ్ చెప్పుకున్నట్టుగా రెండు విధాలుగా పనిచేసే ఫర్టిలైజర్ని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. సో ఫర్టిలైజర్ గురించి చెప్పుకునే ముందు ఫర్టిలైజర్ మన మొక్కలకి ఎలా యూజ్ఫుల్ అవుతుంది అనేది చూసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నారు మొత్తం ఆకులు అనేవి గ్రీనరీగా ఉన్నాయి. సో కొన్ని కొన్ని ఆకులు గ్రీనరీగా లేకుండా పోవడం, ఆకులు టోటల్గా రాలిపోయి ఉండడం జరుగుతూ ఉండిద్ది. అలా కాకుండా మొక్కలకి ఎటువంటి పెస్ట్ లేకుండా ఉండడానికి ఇవి మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయి. దీని గురించి ప్రీవియస్ వీడియోస్లో లైవ్లో నేను ఒక టిప్ అనేది మీతో షేర్ చేశాను. ఆ టిప్ని ఈరోజు ఎలా వినియోగించుకోవాలి అనేది కూడా చెప్తాను. జనరల్గా మనం ఏమైతే ఫర్టిలైజర్స్ యూజ్ చేస్తూ ఉంటామో మన మొక్కల కోసం, ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా చాలా విధాలుగా మనం తీసేసుకోవచ్చు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. దీనివల్ల మొక్క మొదలు భాగం ఇలా కాండం భాగం అనేది హెల్దీగా ఉండడం జరిగిద్ది. సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువ గ్రోత్ అయిపోయి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొగ్గలు అనేవి హెల్దీగా ఉంటాయి. టోటల్గా ఒక ఫర్టిలైజర్, ఈరోజు చెప్పబోయే ఫర్టిలైజర్ ప్లస్ అన్ని ఫర్టిలైజర్స్ అనేవి పూర్తిగా గ్రోత్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతాయి. సో మనము ఆ ఫర్టిలైజర్ ఏందో చూద్దాము. సో ఫర్టిలైజర్ చూసేటప్పుడు వీడియోని స్కిప్ చేయొద్దు, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫర్టిలైజర్ అనేది చాలా ఇంపార్టెంట్. మన మొక్కలు హెల్తీగా, గ్రీనరీగా ప్లస్ అందమైన మొగ్గలు, పువ్వులు చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడానికి మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయి. కాబట్టి ఫర్టిలైజర్ని మిస్ అవ్వకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా మనం ఫర్టిలైజర్ ఏంటో చూద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్ వచ్చేసి ఇందులో నేను 1 టీ స్పూన్ ఇంగువ, 2 టీ స్పూన్ల పసుపు వేసేసి ఒక 3-4 లీటర్ల వాటర్లో దీన్ని యాడ్ చేయడం జరిగింది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేయాలి. ఏదైనా మన మొక్కలకి పెస్ట్ అటాక్ అవుతుంది, మొక్క త్వరగా గ్రోత్ అవ్వట్లేదు అని అనుకున్నప్పుడు ఇన్స్టెంట్ పవర్ఫుల్ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వాలి. సో ఆ పవర్ఫుల్ ఫర్టిలైజర్ లిస్ట్లో ఈ ఫర్టిలైజర్ కూడా యాడ్ అవుతుంది. నేను పసుపు గురించి చాలా రకాల వీడియోస్ అనేవి మీతో షేర్ చేస్తున్నాను. వాటి వల్ల రిజల్ట్ చాలా అద్భుతంగా ఉండడం జరిగింది. సో దానికి కూడా చాలా రెస్పాన్స్ అనేది వచ్చింది. సో పసుపుని ఎవ్రీ పెస్టిసైడ్ ఫర్టిలైజర్లో యూజ్ చేయండి. అదేవిధంగా ఇంగువాని కూడా మన మొక్కలలో ఉండే పెస్ట్ భాగాన్ని ప్లస్ pH లెవెల్స్ని పెంచడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. ఏ ఫర్టిలైజర్ అయినా కూడా మనం రెగ్యులర్గా ఇస్తే మన మొక్కలకి చాలా మంచిది. ఓకేనా? ఫర్దర్గా నేను ఇంగువ గురించి చాలా రకాల ఫర్టిలైజర్స్ మీ ముందుకు తీసుకొస్తాను. ఇది ఫస్ట్ ఫర్టిలైజర్ మాత్రమే ఇంగువాకి సంబంధించి. ఓకేనా? సో ఈ ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇచ్చేద్దాము రండి. సో చూస్తున్నారు కదా, ఫర్టిలైజర్ ఇలా మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఇలా ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్ని కొద్దిపాటి మాత్రమే చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. మీరు చూస్తున్న ప్రతి వీడియోలో మనకి మట్టి భాగం అనేది పూర్తిగా ఎండిపోయి ఉండడం జరుగుతుంది. అలా ఉన్నప్పుడు మాత్రమే మన మొక్కలు హెల్తీగా గ్రోత్ అయినట్టు. ఓకేనా? అన్ని రకాల మొక్కలకి ఇచ్చేసుకుందాము. దీనికి రిలేటెడ్ స్ప్రింకిల్ చేయొచ్చు, స్ప్రే చేయొచ్చు, షవర్ చేయొచ్చు ఈ ఫర్టిలైజర్ని. అంటే స్ప్రింకిల్ అంటే ఇంగువాని తీసేసుకొని పసుపు యాడ్ చేసి స్ప్రింకిల్ చేయొచ్చు. అండ్ ఫర్దర్గా వచ్చేసి మనము ఇంగువాలో మజ్జిగ కూడా యాడ్ చేయొచ్చు. అటువంటి వీడియోస్ అనేవి ముందు ముందు నేను మీ దగ్గరికి తీసుకొస్తాను. ఓకేనా? చూడండి ఫ్లవర్స్ నేను ఫైనల్గా చూపిస్తాను. నేను అన్ని మొక్కలకి ఈ ఫర్టిలైజర్ని ఇచ్చి మీతో కలుస్తాను. మన మొక్కలన్నిటికీ కూడా ఈ పవర్ఫుల్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఎటువంటి ఫ్లవర్స్ వచ్చాయి అనేది కూడా చూసుకుందాం రండి. ఇక్కడ చూస్తున్నారా డబల్ మందారాలు.
ఇలా అందంగా రావాలంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఆర్గానిక్గా ఉండాలి. ఎక్స్పెషల్లీ నేనేమైతే ఫర్టిలైజర్స్ మీతో షేర్ చేస్తున్నానో ఆ ఫర్టిలైజర్స్ అనేవి తప్పకుండా మీరు వాచ్ చేసి మీ మొక్కలకి ఇచ్చినట్లయితే ఎలాగైతే మన వీడియోలో వాటి యొక్క యూటిలైజ్ చేసుకునే విధానం అనేది ఎలాగైతే కనిపిస్తున్నాయో అవన్నీ కూడా మీ నందనవనంలో కూడా ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో చూడండి, మనకి మళ్ళీ రేపటికి రెడీ అయిపోతున్నాయి. 2 డేస్ తర్వాత ఇవన్నీ కూడా రెడీ అయిపోతాయి. అలాగే ఫ్లేవర్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మీరు ఈ ఫర్టిలైజర్ని మీ మొక్కలకి ఇవ్వడం వల్ల ఈజీగా గ్రోత్ అనేది మీరు చూసుకోగలుగుతారు. సరేనా? సో ఇటు సైడు పింక్ అండ్ వైట్ మందారాలు అటున్నాయి చూడండి. నెక్స్ట్ ఇలాగా ఇవన్నీ ఒక 2 డేస్కి వచ్చేస్తాయి. వీటికి టైం ఎందుకంటే ఇవి చాలా పెద్ద ఫ్లవర్స్, అందుకనేసి టైం టేకింగ్ ఎక్కువ ఉంటుంది. ఇలా మొగ్గొచ్చిన తర్వాత ఇంకా 2 డేస్ పట్టిద్ది పూర్తిగా ఫ్లేవర్లా మారడానికి. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు, మనం రీసెంట్గా తీసుకున్న మొక్క ఇంత అద్భుతంగా గ్రోత్ అవుతుంది అంటే అవన్నీ కూడా మనం ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్. సో దీన్ని మీరు రిపోర్టింగ్ చేసేటప్పుడు చూసినట్లయితే చాలా చిన్న మొక్క, మొగ్గలు అనేవి కూడా అంతగా లేవు. ఇప్పుడు చూడండి, ప్రతి చిన్న స్టెమ్కి కూడా మొగ్గలు అనేవి వచ్చేస్తున్నాయి. మొగ్గలు వచ్చిన తర్వాత ఇలా అందంగా ఫ్లవర్స్ అనేవి ఉండడం జరుగుతుంది. చూసారు కదండి ఎంత పెద్ద సైజ్ ఫ్లవర్స్. సో ఇటు సైడ్ కూడా మనకి ఫ్లవర్స్ చూస్తున్నారా ఎంత అందంగా ఎంత పెద్ద సైజులో ఉండడం జరుగుతున్నాయో. సో ఫ్లవర్స్ అనేవి నేను ఎందుకు చూపిస్తున్నానంటే ప్రతి వీడియోలో కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ దూరం నుంచి చూడండి, మనకి ఆ అందమైన ట్విన్స్ ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. ఆ చిన్న చిన్న కుండీలో పెద్ద సైజు ఫ్లవర్స్ మనం ఎంత దూరంగా చూస్తున్నా కూడా చాలా పెద్దగా కనిపిస్తున్నాయి. ప్లస్ గులాబీ పువ్వులు, ఎర్రటి చిగుళ్ళు అనేవి చాలా అందంగా వచ్చాయి మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ మూలంగా. ఇక్కడ పింక్ ఫ్లవర్స్. అండ్ నేను చెప్తున్న విషయం ఏంది అంటే ఒకటే ఒకటి, మనము వీడియో లెంత్ అవుతుంది అంటే వాటి వల్ల వచ్చిన యూజెస్ అంటారు, వాటి వల్ల వచ్చిన గ్రోత్ అనేది మీకు తెలియాలి. గ్రోత్ అనేది తెలిస్తేనే ఫర్దర్గా మీరు ఆ ఫర్టిలైజర్స్ని యూజ్ చేయగలుగుతారు. వాటి నుంచి వచ్చే అద్భుతాలని మీ నందనవనంలో చూడగలుగుతారు. ఇటు నుంచి కూడా మనకి ఫ్లవర్స్ ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయి కదా.
ఇక్కడ వచ్చేసి వైట్ ఫ్లవర్స్, మళ్ళీ టుమారోకి కూడా చాలా ఫ్లవర్స్ అనేవి గ్రోత్ అవుతాయి. ఇలా రెగ్యులర్గా మీకు ఫ్లవరింగ్, ఫ్రూటింగ్, వెజిటేబుల్స్ కావాలంటే మీరు తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వాల్సిందే. సో అటు సైడ్ నుంచి చూపిస్తాను. సో చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా. టోటల్గా ప్రతిరోజు కూడా ఒక చిన్ని నందనవనం, పూల నందనవనం లాగా కనిపిస్తూ ఉండిద్ది. ఇలాగే మీరు ఉండాలి, ఇలాగే ఎన్ని సంవత్సరాలైనా మన నందనవనం హెల్తీగా ఉండాలి అని అనుకుంటే తప్పకుండా ఫర్టిలైజర్స్ని యూజ్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి అబ్బా. చాలా అంటే చాలా గ్రాఫ్ పర్సంటేజ్ అనేది తగ్గిపోతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు కూడా కొంచెం మోటివేషన్ అనేది ఉండిద్ది. సో ఇంతమంది చూస్తున్నారు, మనం ఇంకా ఫర్టిలైజర్స్ చూపించాలి అనేసి, ఓకేనా? సో లెంత్ అంటే దాని గురించి నేనేమి చెప్పలేను. నేను మీకే చాయిస్ ఇస్తున్నాను. ఫర్టిలైజర్ వరకు చూడండి, తర్వాత మీరు స్కిప్ చేయొచ్చు, ఓకేనా? ఫర్టిలైజర్స్ ఇంపార్టెంట్, మనము అది ఎంతవరకు రీచ్ అవుతుంది అనేది చూడాలి. కాబట్టి ఫర్టిలైజర్స్ అనేవి తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఫ్లేవర్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ తప్పకుండా వాటి గురించి వీడియో అయినా, వీడియోలో చిన్న ఇన్ఫర్మేషన్ అయినా కూడా మీతో షేర్ చేస్తాను, సరేనా? ముఖ్యంగా ఈ ట్విన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.